బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని బాల బాలికలు చదువుకోవాలని జిల్లా బాలల సంరక్షణ అధికారి స్వప్న ప్రియదర్శిని కోరారు శనివారం నంద్యాల జిల్లా కేంద్రంలో బాల కార్మికులు భిక్షాటన చేస్తున్నారన్న వార్త ఆధారంగా ప్రత్యేక దాడులు నిర్వహించడం జరిగింది ఈ దాడుల్లో నంద్యాల మండలం చాపిరేవల జెడ్పీ హై స్కూల్ కు చెందిన ముగ్గురు ఆడపిల్లలను పట్టుకుని వారి కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చి తిరిగి పాఠశాలలో చేర్పించడం జరిగింది అలాగే మరో బాలికలు సమీపంలోని పాఠశాలలో చేర్పించారు పట్టణంలో తరచుగా చిన్న పిల్లలకు సిల్వర్ పెయింట్ వేసి ప్రధాన కూడలలో గాంధీ మాదిరి వేషం వేయించి భిక్షాటన చేస్తున్న వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి హెచ్చరించడం జరిగిందని జిల్లా బాలల సంరక్షణ అధికారి పేర్కొన్నారు ఈ సందర్భంగా జిల్లా బాలల సంరక్షణ అధికారి మాట్లాడుతూ బడియీడు పిల్లలు బడిలో ఉండాలని అందరూ చదువుకోరని బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించేందుకు ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు మీడియా తమ వంతు బాధ్యతను పోషిస్తున్నాయని పేర్కొన్నారు తల్లిదండ్రులు పిల్లలను పనికి పంపించారాదని అలాగే యాజమాన్యాలు పనిలో పెట్టుకోరాదని భిక్షాటలు చేయించారాదని తెలిపారు ఇలా చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పోలీసులు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు జరిగినటువంటి అడ్వర్స్ న్యూస్ మనము పేపర్ లో చూసామండి బాల కార్మికులు తర్వాత పిల్లలు భిక్షాటన చేస్తున్నారు అనేసి తద్వారా ఈ రోజు నందాల జిల్లాలో ఒక డ్రైవ్ జరిపించడం జరిగినది లేబర్ డిపార్ట్మెంట్ తర్వాత మహిళా శిశు మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు మేము ఈ రోజు చూసినటువంటి డ్రైవ్ లో ఒక నలుగురిని మేము ట్రేస్అవుట్ చేయడం జరిగినది దాంట్లో ముఖ్యంగా ముగ్గురు ఆడపిల్లలు సెవెంత్ ఎయిత్ నైన్త్ క్లాస్ చదివేటువంటి చాపరేలకు సంబంధించిన పిల్లలు వాళ్ళ అవ్వ ద్వారా అవ్వతో పాటు భిక్షాటనకు వచ్చారు మేము వాళ్ళని పట్టుకొని వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చేసి వెంటనే ఆ స్కూల్ హెడ్ మాస్టర్ శ్రీనివాస్ గారితో మాట్లాడేసి వాళ్ళని ఆ స్కూల్ కి పంపించడం జరిగినది అలాగనే నిన్న పేపర్ లో వచ్చిన విధంగా గాంధీ వేషం వేసుకున్నటువంటి చిన్న బాలు కూడా అవుట్ చేయడం జరిగినది ఆ పిల్లవాడిని కూడా వాళ్ళ తల్లితో మాట్లాడి ఇంకోసారి ఇటువంటివి చేసినట్లయితే కఠినమైన చర్యలు తీసుకుంటాము అనేసి చెప్పాము ఆ పిల్లవాడిని కూడా స్కూల్లో చేర్పించే తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం స్వప్న ప్రియదర్శిని డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ జిల్లా బాలల సంరక్షణ అధికారి జిల్లా టాస్క్ ఫోర్స్ టీమ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నంద్యాల పట్టణం నంద్యాల పట్టణం ఎందు వీధి బాలలు మరి ఎక్కడైతే షాపుల్లో పనిచేస్తున్నారో చైల్డ్ లేబర్స్ బాల కార్మికుల స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో డిసిపిఓ గారు మరి కార్మిక శాఖ నుంచి కార్మిక అధికారులు అదే విధంగా ఆల్టర్నేటివ్ స్కూల్ కోఆర్డినేటర్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం ఉంది ఇప్పటి వరకు వీధి ఒకరు గాంధీ వేషం వేసుకున్నటువంటి బాలను గుర్తించడం జరిగింది వారి యొక్క తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల్ని వారికి అప్పగించడం జరిగింది అదే విధంగా నలుగురు వీధి బాలలు చాపిరేవల హై స్కూల్లో చదువుతున్నారని మరి ఆ హెడ్ మాస్టర్ గారికి వారి యొక్క ఎడ్యుకేషన్ అంటే వారు రోజు స్కూల్ కు వస్తున్నారా లేదా వారి పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అదే విధంగా మరి నంద్యాల జిల్లా ఉన్నటువంటి దుకాణాలు సంస్థల యాజమాన్యానికి తెలియజేయడమే మరి నాన హజాడ సాకుపేషన్ లో పద్నాలుగు సంవత్సరాల లోపు హజాడ సాకుపేషన్ లో పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు పనిలో పెట్టుకున్న చట్టరీత్యా నేరము మరి వారికి హజాడ సాకుపేషన్ లో పనులు పెట్టుకున్నట్లయితే యాభై వేల వరకు జరిమానా ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష విధించబడుతుందని